ఇక్కడైతే కొన్ని టేస్టీ ఫుడ్స్ కనిపిస్తున్నాయి సార్ మాకు. అంటే మనం ఇంట్లో ఊర్లలో చూస్తాము, ఇవి ఏంటి కారపూసలు కావచ్చు, మిక్చర్ కావచ్చు. నార్మల్ గా పండగల టైంలో, అంటే ఇప్పుడు సిటీ లైఫ్ లో వాళ్ళకైతే వాళ్ళు చేసుకోలేరు మాక్సిమం గ్యాసులు కాబట్టి. ఊర్లలో అయితే పొయ్యి మీద చేసుకుంటారు అందరు కలిసి. సో ఒకసారి మీరు
తప్పకుండా. ఇది అండుకొర్రలు బూంది, శనగపిండి అసలే వాడు.
ఓకే
ఇదేమో కొర్రలు జొన్నలు మురుకులు, ఇదేమో అరికెలతోటి మురుకులు, ఇదేమో korra చెక్కలు, ఇదేమో రిబ్బన్ మురుకులు.
ఓకే
అదేవిధంగా ఇది సామలతోటి మైసూర్ పాకు, ఇదేమో బోందు లడ్డు, ఇది iron laddu, ఇది ragi లడ్డు, ఇది ఒమేగా లడ్డు అంటే ఫ్లాక్సీడ్తో చేస్తాము.
ఓకే okay okay
ఇది కాల్షియం లడ్డు నువ్వులతో చేస్తాము. ఇదేమో బీట్రూట్ లడ్డు, ఇది కలర్ అసలు ఏమాత్రం ఉండదండి, ఒరిజినల్ బీట్రూట్.
okay ఓకే
ఇదేమో డ్రై ఫ్రూట్ లడ్డు, ఇదేమో కాజు లడ్డు, పల్లి చిక్కి, ఇది korra బూందీతో చేసినటువంటి స్వీట్ చిక్కీ అన్నమాట.
okay.
ఇవన్నీ కూడా తాటి బెల్లంతోనే చేస్తాం.
తాటి బెల్లం. ఓకే
దాదాపు వస్తువులన్నీ కూడా మన ఆహార పదార్థాలన్నీ కూడా ఎటువంటి నెగిటివ్ అంటే విరుద్ధ ఆహారాలు అంటాం కదా, విషాహారాలు ఏవైతే ఉన్నాయో, మైదా, టేస్టింగ్ సాల్ట్, శనగపిండి, ఇటువంటి ఏవి కూడా మా ప్రిన్సెస్లో ఉన్నామంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మా ప్రిన్సెస్లోనే ఉంటాయి. ఇప్పుడు కొంతమంది millets తోటి కరెక్ట్గా రావు కదా, ఆ కలర్ రాదు, ఆ టేస్ట్ రాదు, కాబట్టి 50% కలిపేద్దాము, మామూలు బియ్యం పిండి, మామూలు శనగపిండి అని చెప్పి అనుకుంటుంటారు కొంతమంది. అదే అట్లనే చేస్తున్నారు అనుకుంటాను నేనైతే. కానీ మేము మాత్రం అదే అట్లా ఏం చేయము, ఏది చేస్తున్నామో అదే చెప్తున్నాము, చెప్పేది మేము చెప్పి అమ్ముతున్నాము.
ఓకే, చాలా మంచి కాన్సెప్ట్ సార్.
అట్లా
అంటే హెల్త్ని కూడా, అంటే వచ్చే కస్టమర్ల యొక్క హెల్త్ని కూడా చూసుకొని మరి అంటే ఇవి ప్రిపేర్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే అప్పట్లో millets ఇలాంటివి తిని చాలా పోషకాహారంతో ఉండేవాళ్ళు. సో ఇప్పుడు కూడా మీరు జనరేషన్ కి, న్యూ జనరేషన్ కి, అప్కమింగ్ జనరేషన్ కి అయితే ఒక మంచి ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా అమ్మా. వాస్తవానికి ఇది మాకు అనుభవం లేని 2015 అని చెప్పాను కదా. అంతకుముందు మా సూపర్ మార్కెట్ ఇప్పటికీ ఉంది.
ఓకే ఓకే.
అది కడుపులో నీళ్ళు కాలకుండా చక్కగా చేసేసుకోవచ్చు. సంపాదన కావాలనుకుంటే అది కూడా ఒక 10 బ్రాంచీలు పెట్టేసుకోవచ్చు. అట్లా కాకుండా అంటే మంచి ఆహారమే మంచి ఆలోచనలు, మంచి ఆలోచనలే మంచి సమాజం అంటారు కదా. మంచి సమాజ నిర్మాణంలో మన వంతు పాత్రగా ఏం చేస్తూ మనం పొట్టపోసుకుంటూ ఒక పక్క నుంచి అలా మంచి ఇవ్వగలుగుతాం అనేటువంటి ఆలోచనలో ఇలాంటి ఫుడ్ని ఆరోగ్యంగా తయారు చేసి అందించగలిగేటట్లయితే రుచిని అందిస్తూ మనం సెల్ఫ్ సస్టైనబిలిటీతో పాటు అటు nature sustainability plus customer satisfaction, health వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేము ప్రయత్నం చేస్తాం.
అసలు కస్టమర్స్ వచ్చినప్పుడు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రివ్యూస్ ఇస్తూ ఉంటారు. ఫస్ట్ మీకు ఎలా అనిపించింది అసలు?
వాస్తవానికి మొట్టమొదటిలో ప్లాస్టిక్ అసలు ఉండదు, మీరు ఇంటికాడ నుంచి బాక్స్ తెచ్చుకోవాలి, లేదంటే బాక్స్ స్టీల్ బాక్స్ ఒకటి కావాలంటే మా దగ్గర ఒక 100 రూపాయలు డిపాజిట్ పెట్టాలంటే ఎంతమంది ఆలోచిస్తారో, ఎంతమంది అవునంటారో కాదంటారు అని ఒక్కడు పైనుంచి దిగొచ్చా, అందరూ అన్ని చోట్ల ప్లాస్టిక్ లోనే ప్యాక్ చేస్తున్నారు, నువ్వు కూడా ప్యాక్ చేసి అని ఎటువంటి సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుందో. అదొకటి millets తో టేస్టీగా ఈ అన్ని సవాళ్ళ మధ్యనే ఈ ప్రయత్నం మొదలుపెట్టాను మేము.
ఓకే.
కానీ అంటే సంవత్సరంన్నర పాటు అనేక ఇబ్బందులు అవరోధాలు ఎదుర్కొన్నాం.
ఓకే.
కానీ మనసులో ఒక కమిట్మెంట్ తోటి మొదలుపెట్టినటువంటి వ్యాపారం అంటే డబ్బు సంపాదనే ప్రధాన ధ్యేయం అనేటువంటి ఆలోచన కాకుండా మనం ఒక మంచిది ఇస్తే మంచిది మనం ఇస్తాము, మనం పొందుతాము, దేవుడు మనకి ఇస్తాడు అనేటువంటి సనాతన ధర్మ సంస్కృతి సంప్రదాయాల్లో మన పెద్దలు పుట్టుగుర్తు చెప్పినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా మేము మనం ఇవ్వాల్సింది ఇవ్వాలి. అంటే వేప విత్తనం నాటి మామిడి చెట్టు గురించి ఎదురు చూస్తే రాదు.
అవును.
కాబట్టి మంచి ఇస్తే మంచి పొందుతాము, చెడు ఇస్తే చెడుని పొందుతాము అనేటువంటిది గ్రహించుకొని దాన్ని తూచా తప్పకుండా ఆచరణలో పెడుతున్నాం. కాబట్టి మేము తిరిగి ఆ రిజల్ట్ని, ఆ ఫ్రూట్స్ని మళ్ళీ మేము తీసుకోగలుగుతాం.
చూసారు కదా, అంటే ఎలాంటి ప్లాస్టిక్ లేకుండా కూడా ప్యాకింగ్ చేస్తున్నారు. అంటే ఈ మధ్య మనం ఏ షాప్స్ లోకి వెళ్ళినా కూడా అంటే ప్లాస్టిక్ కవర్స్ లో మనకి స్వీట్స్ కావచ్చు, ఇలాంటి ఏదైతే ఫుడ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇలాంటి కవర్స్ లో వాళ్ళు ఇస్తున్నారు. అలాగే ఒకసారి పచ్చళ్ళు వీటికైతే సపరేట్ గిన్నెలు కానీ బాక్సులు కానీ అవి తెచ్చుకొని కూడా మనం పార్సల్ తీసుకెళ్ళొచ్చు. మొత్తానికైతే చాలా మంచి ఐడియా సార్.
లడ్డమ్మ స్వీట్ల ఐటెంలో ఏదైనా కానీ షుగర్ తప్ప, షుగర్ మాత్రం ఉండదు. తాటి బెల్లం ఉంటుంది, తాటి కలకండ ఉంటుంది, ఖర్జూరం ఉంటుంది, తేనె ఉంటుంది. ఇవే తప్పితే తీపి కోసం షుగర్ని ఎట్టి పరిస్థితుల్లో మా ప్రిమిసెస్లోకి రాని.
అసలు ఎందుకు సార్ ఒమేగా లడ్డు అని పెట్టారు? అసలు అంటే ఏంటిది? ఒకసారి ఏమో ఒమేగా లడ్డు అన్నారు, ఇంకో అదేమో కాల్షియం నువ్వుల లడ్డుని కాల్షియం లడ్డు అని అన్నారు. దీని వెనకాల ఏంటి అసలు?
అంటే ఏదైనా విటమిన్ లోపం వచ్చింది అని చెప్పంటే డాక్టర్ గారు దానికి సంబంధించిన ట్యాబ్లెట్ మందులు రాస్తారు డాక్టర్ గారు.
అవును,
అవి అసలు మనకిచ్చిన మన వంటిల్లే వైద్యశాల అని చెప్పని మనం చదువుకునే మన పెద్దలు చెప్పేటువంటివి. ఆ మన వంటింట్లో మనం చేసుకునేటువంటి ఈ ఆహార పదార్థాల్లోనే ఆ విటమిన్స్ ఏటిట్లో ఉంటాయనేది గ్రహించి అయ్యే పేర్లు పెడుతూ మేము చేస్తున్నాం అనమాట.
చూసారు కదా ఒమేగా లడ్డు, ఒకసారి తిందాము.
ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అంటే నాన్ వెజిటేరియన్ అనేటప్పుడు చేపల్లో ఉంటుంది, వెజిటేరియన్లో ఫ్లాక్సీడ్ ఉంటుంది.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్.
నేటి తరం రుచులు, నాటి తరం ఆరోగ్యం.
millets ఈరోజు ఫస్ట్ టైం హెల్తీ ఫుడ్ తింటున్నాను, చాలా బాగుంది సార్.
అంటే మొత్తం చెప్పాను కదా 3 టైమ్స్ దొరుకుతుంది. అంటే morning breakfast, lunch, dinner. So ఒకసారి బ్రేక్ఫాస్ట్ చూడొచ్చు, ఇడ్లీలు. అసలు సార్ అంటే ఎప్పుడు ఇంకింతేనా మొత్తం ఈ ఏంటిది ఆకులు వాటిల్లోనే ఇస్తారా? అంటే కుకింగ్ కూడా?
అవునండి, కుకింగ్ కూడా దానిలోనే.
ఓకే
మనం ఇడ్లీ కుక్ చేసేప్పుడే ఆకులోనే పిండి పెట్టి దానిలోనే కుక్ అవుట్ చేస్తాం. సో దానివల్ల ఒకటి బెనిఫిట్ ఏంటంటే దాని ఆకుకు సంబంధించిన ఔషధ గుణాలు ఇడ్లీకి వస్తాయి.
ఓకే
రెండోది, మనం పట్టుకుని కస్టమర్కి సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు ఇడ్లీని పట్టుకోవాల్సిన అవసరం లేకుండా హైజీనిక్ పాయింట్ కూడా మనకి పర్పస్ సాల్వ్ అయిపోతుంది.
ఓకే. చూసారు కదా, నార్మల్ గా మనం బయట ఎక్కడైనా ఉంటే అంటే పేపర్ ఖచ్చితంగా నార్మల్ గా పేపర్ లో అయితే ప్యాక్ చేస్తారు, కానీ ఖచ్చితంగా అదేంటిది ప్లాస్టిక్ కవర్ అయితే ఉంటది. సో నార్మల్ గా మనం ప్లేట్స్ లో తిన్నప్పుడు కూడా ప్లాస్టిక్ కవర్ పెడతారు. చూడండి ఒకసారి, హెల్తీగా అంటే హెల్తీ ఫుడ్ తినాలనుకుంటే మాత్రం this is the best place అని చెప్పుకోవచ్చు మనం. ఒకసారి టేస్ట్ కూడా చూసేద్దాము పనిలో పని. సార్ చట్నీ దేనితో?
కొబ్బరి చట్నీ, కొబ్బరి, పల్లీలు, పుట్నాలు వేసి మ్యాక్సిమం కొబ్బరి డామినేషన్ ఎక్కువ ఉంటుంది, చేస్తాం మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాం.
చాలా బాగుందండి. అంటే కొబ్బరి చట్నీ నార్మల్ గా అయితే తినను నేను, కానీ టేస్ట్
అలాగే ఒక కారపొడి ఇస్తాము, అల్లం చట్నీ కూడా ఇస్తాము. సాంబారుకి తయారు చేసే కారపొడి కూడా మనమే తయారు చేసుకుంటాం. గడ్డి నువ్వులు వేసి తయారు చేసి కారపొడి మనం, అది కూడా చెడు కొలెస్ట్రాల్ కరిగించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే
అలా
టేస్ట్ అయితే బాగుంది సార్.
అక్కడ
అంటే సాంబార్ అంటే నార్మల్ గా ఎలా చేస్తారు? అంటే మనం అయితే దోసకాయలు అవి ఏదో ఏదో వేస్తారు కదా
శాంతమ్మ, కొబ్బరి చట్నీ ఏమో ఇక్కడ సాంబారు
సాంబార్. మనం నార్మల్ గా అయితే బయట అంటే టమాటాలు అవన్నీ వేస్తారు.
అన్నీ అవి పడాల్సిందే.
ఓకే
సొరకాయ వేస్తాం మనం ఇంకా ఎక్స్ట్రా కేర్ తీసుకొని ముల్లంగి వేస్తాం.
ఓకే
ముల్లంగి వల్ల ఏంటంటే మనకి ఎసిడిక్ నేచర్ అనేది తగ్గి వాళ్ళకి ఆల్కలైన్ నేచర్ పెరుగుతుంది.
ఓకే.
చింతపండు వల్ల ఇచ్చే ఏర్పడే దోషం కానీ ఏదన్నా అందులో ముల్లంగి కంపల్సరీ వేస్తాం మనం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.